అస్మద్గురుభ్యో నమః. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సశిష్యం ఉడయవర్లుమహం భజే. అస్మదాచార్యుడైన ఊవే శ్రీమాన్ ఉడయవర్ స్వామివారి పాద పద్మాలకు దాసోహాలు సమర్పించుకుంటూ భాగవత గోష్ఠికి ప్రణమిల్లుతూ తిరుప్పాణి ఆళ్వార్లు అందించినటువంటి అమలనాది పిరాన్ అనేటువంటి గ్రంథం యొక్క వైభవాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాము. దానిలో భాగంగా ఆ గ్రంథాన్ని మనకు అనుగ్రహించినటువంటి వారు తిరుప్పాణి ఆళ్వార్లు కనుక వారి యొక్క చరిత్రను కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం మనం. నిన్న మనం ఏం చెప్పుకున్నాము? పరమాత్మ అందరి హృదయాల్లో వేంచేసి ఉంటాడు అని, కాబట్టి ఆయనకు తెలియకుండా మనం ఏమి ఆలోచనలు చేయలేము అని, ఏ విషయాన్ని ప్లాన్ చేయలేము అని ఈ విషయాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాము. అదే విషయాన్ని తొండరడిప్పొడి ఆళ్వార్లు కూడా తమ యొక్క తిరుమాలయ్య అనేటువంటి ప్రబంధంలో తెలియచేస్తారు మనకి. ఉళ్ళువారుళ్ళుత్తెల్లాం ఊడ నిరుందరుది என்று వెల్గిపోయన్నుళ్ళేనాన్ విలవర చిరిత్తిట్టేనే అని పరిగెత్తుకుంటూ వచ్చారట తొండరడిప్పొడి ఆళ్వార్లు పెరియ పెరుమాళ్ళ దగ్గరికి. వచ్చి అలా నిలబడి పగలబడి విరగబడి నవ్వుతూ ఉన్నారట తొండరడిప్పొడి ఆళ్వార్లు. అడిగాడట పెరియ పెరుమాళ్ళు, ఏ ఆళ్వారే ఎందుకు మీరు అలా నవ్వుతున్నారు అని. ఏం చెప్పారట తొండరడిప్పొడి ఆళ్వార్లు? నా భావన గుర్తొచ్చి నేను నవ్వుతున్నానయ్యా అని చెప్పారట. ఏమిటా భావన అంటే, ఏమయ్యా పెరుమాళ్ళే, నిన్నేదో ఏమార్చాలని నీకు తెలియకుండా ఏదో ఆలోచన చేయాలని నేను భావన చేశానయ్యా ఇంతకాలం కూడా. ఎలాగా ఆ విషయాన్ని భావించి భావించి నాకు ఆ భావన మిగిలిందే తప్ప నిన్ను మాత్రం నేను ఏమార్చలేను అని ఇప్పటికి తెలుసుకోగలిగాను. ఎంతలా అంటే ఇంతకాలం నేను ఆయన్ని ఏమార్చాలి, ఆయన్ని ఏమార్చాలనేటువంటి భావన నా మనసులో ఇమిడిపోయి ఏమిటి నేను పరమాత్మని ఏమార్చగలనా అనేటువంటి జ్ఞానం ఈవేళ కలగగానే నా భావనకి నాకే బాగా నవ్వొచ్చిందయ్యా. అది గొప్ప పరిహాసం కదా. అందరి హృదయాల్లో వేంచేసి ఉండేటువంటి వాడివి నువ్వు, నీకు తెలియకుండా ఏదైనా ఆలోచన చేయగలమా మేము అనే భావన రాగానే నాకు నవ్వొచ్చిందయ్యా అని చెప్పారట తొండరడిప్పొడి ఆళ్వార్లు. అది తలుచుకునే పరిగెత్తుకుంటూ వచ్చానని చెప్పారట. ఎవరితోటి? పెరియ పెరుమాళ్ళతోటి. అలానే లోకసారంగమునులు కూడా పూర్తిగా మారిపోయారు. ఎలాగా? ఏదో ఆయన్ని పెరియ పెరుమాళ్ళని ఏ మార్చుదాము అనేటువంటి రీతిగా కాదు, పూర్తిగా మారిపోయారట. ఏమిటి తన తప్పు తెలుసుకున్నారు వారు. వెళ్ళి పెరియ పెరుమాళ్ళ ఆజ్ఞానుసారమే వెళ్ళి ఆ తిరుప్పాణి ఆళ్వాళ్ళని వేంచేపు చేసుకుని రావటానికి తిరిగి బయలుదేరారు.
తిరిగి తిరుప్పాణి ఆళ్వార్ల దగ్గరికి వెళ్ళారు. వారు వెళ్ళి వారిని ప్రార్థించారు. దేవరవారు ఏం చేయాలి, పెరుమాళ్ళు ఆజ్ఞాపించిన ప్రకారము పెరుమాళ్ళు మిమ్మల్ని వేంచేపు చేసుకుని రమ్మన్నారు తమ వద్దకి, రండి అని చెప్పారు వారితోటి, తిరుప్పాణి ఆళ్వార్లతోటి ఈ లోకసారంగ మునులు. ఇది ఇలా ఎవరైతే వారి విషయంలో అపచారపడ్డారో వారినే పంపించి వారిని పిలుచుకొని రమ్మని చెప్పడం అనేటువంటిది ఇది పెరుమాళ్లకున్నటువంటి గొప్ప ప్రత్యేకమైనటువంటి సామర్థ్యం అట. అలానే చేశాడు ఎప్పుడు రామాయణంలో కూడా. ఆనయైనం హరిశ్రేష్ఠ దత్తమస్యా భయం మయా విభీషణో వా సుగ్రీవ యదివా రావణస్వయమని ఇది రామాయణంలోని శ్లోకం. ఎవరు ఎవరి విషయంలో అపచారపడ్డారో వారినే పంపించి పిలిపిస్తారట పెరుమాళ్ళు. వేరే ఎవరిని అనుమతించడట ఆ పని చేయడానికి. ఆ కార్యం కోసం వేరే ఎవరిని పంపడట. ఫలానా వారికి ఫలానా వారితోటి సరిపడదు అని విషయం తెలిసిందనుకోండి, మనం ఏం చేస్తాం, వారితో ఏదైనా పనుండి వీళ్ళని పంపాలి అనుకున్నా కూడా వద్దులేండి, వీడిని పంపిస్తే ఆ పని అవుతుందో అవ్వదో, వాళ్ళిద్దరికీ సరిపడదట, కాబట్టి వాడిని విడిచిపెట్టేసి వేరే వాళ్ళని పంపుదాము అనే ఆలోచన కలుగుతుంది. ఇది లోకంలో మనకున్నటువంటి పద్ధతి. కానీ భగవంతుడట ఆ ఆచారాన్ని పాటించనే పాటించడట. ఒక వ్యక్తికి తన దాసుల విషయంలో సరిపడలేదనుకోండి, తిరిగి వారినే పంపుతాడట ఆ దాసుల దగ్గరికి. ఇంకొకరి ద్వారా ఆ పని చెయ్యనే చెయ్యడట పరమాత్మ. ఇలా విడిచిపెట్టడం కనుక ఆయన భావన ఏమిటి, ఇలా విడిచిపెట్టడం కనుక మొదలు పెట్టామంటే, ఆరంభించామంటే లోకంలో నాలుగొంతులు వాళ్ళు విరోధులుగానే మిగిలిపోతారండి అని. అలా కాదు, ఏం చేస్తాడు, సుగ్రీవుడికి విభీషణుడు నచ్చలేదు, ఆయన పద్ధతి నచ్చలేదు. విభీషణుడు రాముణ్ణి శరణాగతి చేయటానికి వచ్చాడు. ఇతడు ఏ నిమిషంలో తన చెయ్యిని విడిచిపెడతాడో అని సుగ్రీవుడికి భయమట. ఎందుకు? శరణాగతి చేసినటువంటి విభీషణుడు ఎవరు? ఆ రావణాసురుడి యొక్క తమ్ముడు కనుక. ఆ రావణాసురుడి యొక్క తమ్ముడు కనుక శత్రు సమక్షం నుంచి వచ్చినటువంటి వాడు. అలాంటి వాడిని కనుక అంగీకరిస్తే రాముడికి ఏ ఆపద వాటిల్లుతుందో అని సుగ్రీవుడి యొక్క భయం. ఆ భయంతో ఏ నిమిషంలో తన చెయ్యిని పెరుమాಳು విడిచిపెడతాడో అని సుగ్రీవుడికి భయం. భయం న్యాయమైనది, ఎందుకో ఆ పరమాత్మతో తనకి ఎడబాటు కలుగుతుందేమో అనేటువంటి భయం. శత్రువు గోష్ఠి నుండి వచ్చినవాడు కావటం చేత రాముడికి ఏ అపకారం తలపెడతాడో అని సుగ్రీవుడి యొక్క భయం. కాబట్టి ఇతన్ని అంగీకరించకూడదు, మన గోష్ఠిలో చేర్చుకోకూడదు అని అడ్డగించాడు సుగ్రీవుడు రామచంద్రుని విభీషణుడిని రక్షించే విషయంలో. సుగ్రీవుడి మాటను కూడా పట్టించుకోకుండా ఏం చేయాలి రామచంద్రుడు? వాస్తవానికి హనుమంతుడి ఏదైనా చెయ్యొచ్చు. ఎలాగా? హనుమంతుడిని పిలిచి, ఏమయ్యా నువ్వు వెళ్ళి విభీషణుడిని తీసుకుని రమ్మని చెప్పొచ్చు కదా రామచంద్రుడు. అలా చెప్పడట. ఎందుకు చెప్పడు? ఎవరైతే ఆయన్ని రక్షించడానికి అంగీకరించలేదు, ఎవరైతే ఆయన రక్షణని తిరస్కరించారో, వారి తిరస్కరించిన వాళ్ళ యొక్క మనసు సమాధాన పడే వరకు కూడా ఎదురు చూస్తాడట పెరుమాళ్ళు. అలానే రామచంద్రుడు కూడా ఎదురు చూశాడు. ఏమిటి? సుగ్రీవుడి యొక్క మనసు మార్చి అంగీకరింపచేసి సుగ్రీవుణ్ణి అప్పుడు విభీషణుడిని రక్షించాలి అనుకున్నాడు. అంచేతనే సుగ్రీవుడికి అనేక విధాల నచ్చ చెప్పాడు, సుగ్రీవుణ్ణి ఒప్పించాడు. చివరికి సుగ్రీవుడి యొక్క మనసుని ఎంతలా మార్చేశాడంటే పరమాత్మ సుగ్రీవుడు తన యొక్క మనసుని ఎలా మార్చుకున్నాడు అంటే దాని గురించి చెప్తున్నాడు. ఎలా అట? మనసు ముడుక్క మారిడన్ అంటే మనసారా పూర్తిగా మారిపోయాడండి సుగ్రీవుడు అని చెప్తున్నట్ట రామచంద్రుడు. ఎంతలా మారిపోయాడు అంటే బయలుదేరి వెళ్ళే సమయంలో ఎవరు ఆ సుగ్రీవుణ్ణి పంపిస్తున్నాడు విభీషణుడి దగ్గరికి వెళ్ళి ఆనయనం హరిశ్రేష్ఠ అని ఆ సుగ్రీవుణ్ణి పంపించి విభీషణుడిని తోడుకొని రమ్మయ్యా రావయ్యా అని పంపిస్తున్నాడు రామచంద్రుడు. అలా రాముడు వెళ్ళమన్నాడు, ఆయన బయలుదేరాడు. ఆ బయలుదేరే సమయంలో చెప్తున్నట్ట సుగ్రీవుడు రాముడి యొక్క పాదాల దగ్గరికి వచ్చి విన్నవిస్తున్నట్ట. ఏమని? అస్మాభిః తుల్యః భవతు అని. ఏమిటి, మాతో పాటు రామా ఇంతమంది వానరులు ఉన్నాం కదా మేము, నువ్వు ఇంతకాలం కూడా ఈ వానరులందరి మీద ఎంత ప్రేమనైతే చూపించావో ఆ ప్రేమని మొత్తం ఏమిటి మాతో పరిచయమైన దగ్గర నుంచి మా వానరులందరి విషయంలో నువ్వు ఏ ప్రేమనైతే చూపించావో ఆ ప్రేమ మొత్తాన్ని ఇప్పుడు నువ్వు ఒకే నిమిషంలో ఆ విభీషణుడి విషయంలో చూపించు అని సుగ్రీవుడు రాముణ్ణి ప్రార్థించే రీతిగా రాముడు సుగ్రీవుడి యొక్క మనసుని మార్చేశాట. రాముడికి గొప్ప ఆశ్చర్యం కలిగిందట, ఎంతలా మారిపోయాడు సుగ్రీవుడు, ఇంత ఇంత మార్పా అని నువ్వు వెళ్ళి పిలుచుకురావయ్యా అని ఆయన బయలుదేరే సమయంలో రాముడు తెలియచేస్తున్నాడు. ఏమని? ఆనయనం హరిశ్రేష్ఠ అని, ఓ వానర శ్రేష్ఠ వెళ్ళి విభీషణుని తీసుకొని రావయ్యా అని చెప్పి దత్తమస్యా భయమ్మయ్య అని వెంటనే దత్తమస్యా భయమ్మయ్య అనగానే ఇక్కడ ఒక శ్రీసూక్తిని అందించారట పెరియవాచ్యాన్ని పిళ్ళై గారు. ఏమిటా శ్రీసూక్తి అంటే, ఇవన్ మున్నిడుమవరగళై అవన్ మున్నిడుగిరాన్ అని. ఏం చేస్తాట పెరుమాళ్ళు? తనని ఆశ్రయించినటువంటి వాళ్ళని పంపించి వాళ్ళ చేత వాళ్ళని రక్షింప చేస్తాట, వాళ్ళ చేత వాళ్ళని తన దగ్గరకు పిలిపించుకుంటాట పరమాత్మ. అంటే పెరుమాళ్ళు మనల్ని ఎవరో ఒకరి మూలంగా అంగీకరిస్తాడు. మనం కూడా పెరుమాళ్ళని ఆశ్రయించేటప్పుడు ఎవరో ఒకరి ద్వారానే ఆశ్రయించాలి. ఇది మన యొక్క సంప్రదాయం, గొప్ప సంప్రదాయం ఇది. పెరుమాళ్ళు వాసుదేవ పెరుమాళ్ళు ఉంటారు, జగన్నాథ పెరుమాళ్ళు ఉంటారు, ఏదో అనేక రకరకాలైన పేర్లు కలిగినటువంటి పెరుమాళ్ళు ఉంటారు కదా. ఏ పెరుమాళ్ళ దగ్గరికైనా సరే మనం నేరుగా వెళ్ళి పెరుమాళ్ళ ఎదుట నిలబడకూడదట. మొదట ఏం చేయాలి? ఆళ్వారాచార్యాదుల్ని సేవించాలి. మనం కోవెలకు వెళ్ళామనుకోండి, ఎలా డైరెక్ట్గా వెళ్ళి నేరుగా వెళ్ళి పెరుమాళ్ళని ఆశ్రయిస్తామా అంటే ఆశ్రయించకూడదట. ఏం చేయాలి? మొదటగా ఆళ్వారాచార్యాదుల్ని సేవించాలి. తర్వాత శ్రీ మహాలక్ష్మి తాయారు సన్నిధికి వెళ్ళాలి. ఆ తర్వాత ప్రదక్షిణ చేసేటప్పుడు మహాలక్ష్మి తాయారు సన్నిధికి వెళ్ళే పూర్వమే ఆళ్వారాచార్యాదుల్ని సేవించుకొని ప్రదక్షిణ చేసే సమయంలో ఆండాళ్ సన్నిధి కూడా ఉంటుంది కనుక సాధారణంగా ఆమెను కూడా సేవించుకోవాలి. ఆ తర్వాత ఆ మహాలక్ష్మి తాయారు సన్నిధిని వెళ్ళి ఆవిడ్ని సేవించుకోవాలి. అప్పుడు పెరుమాళ్ళ ఎదరకు వెళ్ళి ఆ ఎదరికి పెరుమాళ్ళను సేవించుకునే సమయంలో జయ విజయుల్ని సేవించుకొని, ఎవరు ఆ జయ విజయులు అంటే ద్వారపాలకులు, వాళ్ళిద్దరికీ జయ విజయులు అని పేరు. ఆ తర్వాత పెరుమాళ్ళను సేవించాలి. అలా వెళ్లకుండా నేరుగా వెళ్ళామనుకోండి, నేరుగా వెళ్తే ఏమవుతుంది? మార్గం కాని మార్గంలో మనం పెరుమాళ్ళ ఎదుట వెళ్ళి నిలబడితే మన కార్యం జరుగుతుందో లేదో తెలియదు. అనాది ఎలాంటి వాళ్ళం మనం? అనాదిగా అనేక పాపరాశులని సంపాదించుకున్నటువంటి వాళ్ళం మనం. ఇలాంటి ఇంత పాప భూయిష్ఠులమైనటువంటి మనం, ఇంత పాపరాశుల్ని మన భుజాల మీద కలిగినటువంటి మనం వెళ్ళి నేరుగా వెళ్ళి ఆయన ఎదురుగా నిలబడితే కనుక ఎలా ఉంటాడట ఆయన? ఒక రావణాసురుణ్ణి చూచినట్లు, లేదా కుంభకర్ణుణ్ణి చూచినట్లు, విభీషణుడిని చూచినట్లు, ప్రహ్లాదుణ్ణి చూచినట్లు. అంటే ఎలాంటి వాడు పరమాత్మ? కొందరిని చూస్తే ఆగ్రహం కలుగుతుందట ఆ పరమాత్మకి, కొందరిని చూస్తే అనుగ్రహం కలుగుతుందట. ఏమిటి పరమాత్మ యొక్క నేత్రాలు ఒక కన్నేమో అనుగ్రహాన్ని వర్షింపచేస్తూ ఉంటుందట, ఒక కన్నేమో ఆగ్రహాన్ని వర్షింపచేస్తూ ఉందట. ఎప్పుడు అనుగ్రహాన్ని వర్షిస్తుంది, ఎప్పుడు ఆగ్రహాన్ని వర్షిస్తుంది అంటేనట, ఎప్పుడు రావణాసురుడు లాంటి వాళ్ళు, కుంభకర్ణుడు లాంటి వాళ్ళు ఎదురుపడ్డారనుకోండి, ఆగ్రహాన్ని వర్షింపచేస్తాడట ఆయన యొక్క నేత్రాలు. అలా కాకుండా ఏ విభీషణుడు లాంటి వాళ్ళు, ప్రహ్లాదుడు లాంటి వాళ్ళు వెళ్ళి ఆశ్రయిస్తే అనుగ్రహాన్ని వర్షిస్తాయట. అలా కాకుండా ఒక కన్ను అనుగ్రహాన్ని, ఒక కన్ను ఆగ్రహాన్ని వర్షిస్తాయి అని చెప్పుకున్నాం కదా మనం. అలా ఇప్పుడు కనుక మనం వెళ్ళి ఆయన ఎదురుగా నిలబడ్డామనుకోండి, ఆ కన్ను మారి మారి చూసి చూసి మనకి మన విషయంలో అనుగ్రహాన్ని చూపిస్తాడో ఆగ్రహాన్ని చూపిస్తాడో మనకి తెలియదు కనుక, అంటే ఆయన యొక్క కోపానికి గురి అవుతామో మనం, ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతామో మనకి తెలియదు కనుక అక్కడికి వెళ్ళి నిలబడితే ఆయన ఇష్టం, మన మీద అనుగ్రహాన్ని చూపించవచ్చు, ఆగ్రహాన్ని చూపించవచ్చు. ఇది గొప్ప విష పరీక్షట, విషమ పరీక్ష. అంచేత నేరుగా వెళ్ళి ఆయన వద్ద నిలబడేదే లేదు. ఏం చేయాలి? మొదట భాగవతుల వద్దకు వెళ్ళాలి. ఆ తర్వాత ఆండాళ్ సన్నిధికి వెళ్ళిన తర్వాత తాయారు సన్నిధికి వెళ్ళి అక్కడ ఏం చేయాలి?
ఏం చేయాలి? ఆవిడ్ని ప్రార్థించాలి. ఏమని? అమ్మా, నా పాపాలన్నీ ఆయన కంటపడకుండా ఆయన అనుగ్రహం నా మీద పడేలాగా చేయమని ప్రార్థించాలి. అప్పుడు ఆవిడేం చేస్తుంది? సరేనర్రా, వెళ్ళే ఆయన దగ్గరికి వెళ్ళు, నేను చెప్తాలే అని సరే అని తల ఊపుతుందట ఆవిడ. అప్పుడు పెరుమాళ దగ్గరికి వెళ్ళి నిలబడ్డామనుకోండి మనం, అప్పుడు కోపాన్ని మన మీద చూపించడట పరమాత్మ. అంచేత మనం నేరుగా వెళ్లకుండా ఒకరి ద్వారా, ఎవరో ఒక భాగవతోత్తముల ద్వారా ఆ పెరుమాళని ఆశ్రయించామనుకోండి, అలా వెళ్ళాలి, పెరుమాళని ఆశ్రయించాలి. ఎప్పుడూ ఇదే క్రమం. ఇప్పుడు లోకసారంగ ముని చేత మునిని పంపడానికి కారణం ఏమిటి రంగనాథుడు అంటే, తానే లోకసారంగ మునిని ఆ తిరుప్పాణి ఆళ్వార్ల దగ్గరికి పంపకుండా తానే తిరుప్పాణి ఆళ్వార్ల యొక్క స్వప్నంలో సేవ సాయించి ఆయనకి దర్శనమిచ్చి, ఏమయ్యా ఆ లోకసారంగ ముని ఏదో అన్నాడు కానీ ఆ విషయాన్ని విడిచిపెట్టేసేయ్, నీ విషయంలో ఆయన తప్పు చేశాడు, ఆ విషయాన్ని అలా విడిచిపెట్టేసేయ్, నేరుగా మీరు నా దగ్గరికి రండి అని పెరుమాళ్ళు స్వప్నంలో సేవ సాయించి తిరుప్పాణి ఆళ్వార్లకు చెప్పవచ్చు కదా. కానీ అలా పిలవనే పిలవడట పరమాత్మ. ఎందుకలా పిలవడు? అందులో రెండు ప్రయోజనాలు ఆశించి పిలవడట. ఏమిటా ప్రయోజనాలు అంటేనట, తప్పు చేసినటువంటి వాడు తన తప్పు తెలుసుకొని తిరిగి వెళ్ళి వాళ్ళని మన్నింపు కోరుకోవాలి అని పంపించాడు. ఎప్పుడు? ఈ లోకసారంగముని తిరుప్పాణి ఆళ్వార్ల విషయంలో అపచారపడ్డారు కాబట్టి ఏం చేయాలి? మొదట ఈయన వెళ్ళి ఆయన విషయంలో నేను అపచారపడ్డానయ్యా, నా తప్పును మన్నించు అని ప్రార్థన చేయాలి. అది ఒక కారణం. రెండవ కారణం ఏమిటయ్యా అంటే, ఒక భాగవతుడి ద్వారా ఇంకొక భాగవతుడిని అనుగ్రహించాలి. అందుకోసం కూడా ఈ లోకసారంగముని తిరుప్పాణి ఆళ్వార్ల దగ్గరికి పంపించాట రంగనాథుడు. లోకసారంగముని తిరిగి వచ్చారు. తిరిగి ఎక్కడికి? తిరుప్పాణి ఆళ్వార్ల దగ్గరికి వెళ్ళి చేరుకున్నారు. ఇదే కదా అక్కడ కూడా, ఎక్కడ ఆ సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి సుగ్రీవుడిని వెళ్ళి పిలుచుకు రమ్మన్నాడు కదా. ఎవరు? రామచంద్రుడు. ఏమని? ఎదురుగా హనుమ ఉన్నాడు, అంగదుడున్నాడు, నీలుడున్నాడు, జాంబవంతుడున్నాడు, ఇంతమంది ఉన్నారు కదా, ఆ సుగ్రీవుణ్ణే పంపి తీసుకురావయ్యా అని చెప్పాట రామచంద్రుడు. ఎంచేత ఎందుకు అలా చెప్పాడు అంటే, సుగ్రీవుడు విభీషణుడిని రక్షించే విషయంలో కాసేపు అడ్డగించాడు కాబట్టి ఏ సుగ్రీవుడైతే అడ్డగించాడో ఆ సుగ్రీవుణ్ణి ఒప్పించి తీసుకురావయ్యా నువ్వే వెళ్ళి అని పంపించాడు తప్ప, అలా ఎదురుగా ఇంతమంది ఉన్నా కూడా వాళ్ళెవ్వరినీ పంపించే ప్రయత్నం చేయలేదు రామచంద్రుడు.
అలా ఎలా లోకసారంగముని ఎలా అయితే తిరుప్పాణి ఆళ్వార్ల విషయంలో తప్పు చేస్తే వెళ్ళి మన్నింపు కోరి ఆయన్ని తీసుకొని రావయ్యా అని లోకసారంగముని పంపించాడో, అక్కడ ఆ కథలో కూడా ఈవేళ ఎలా పంపించాడో లోకసారంగముని, ఆవేళ కూడా సుగ్రీవుడు అడ్డగించాడు. ఏమయ్యా, శత్రుపక్షం నుంచి వచ్చినటువంటి వాడు విభీషణుడు, ఆయనను రక్షించడానికి వీలు లేదని అడ్డగించినటువంటి సుగ్రీవుణ్ణి నచ్చ చెప్పి ఆయన మనసు మారేలాగా చేసి ఆ సుగ్రీవుణ్ణే పంపించి ఆనయనం హరిశ్రేష్ఠ అని వెళ్ళి తీసుకురావయ్యా, ఆ విభీషణుని తోడ్కొని రావయ్యా అని పంపించాడు ఆనాడు కూడా. అలానే ఈనాడు కూడా ఏమి మనం కూడా ఆయన్ని అలానే. అంచేత ఏం చేస్తాడు పెరుమాళ్ళు, మనలని స్వీకరించేటప్పుడు భాగవతుల ద్వారానే స్వీకరిస్తాడు. మనం కూడా ఆయన్ని ఆశ్రయించేటప్పుడు భాగవతుల ద్వారానే ఆశ్రయించాలి. సరే, మనమంటే ఇంకొకరి ద్వారా వెళ్ళి ఆశ్రయించడానికి కారణం ఉన్నది ఏమిటి? మనం ఎన్నో అపచారాలు చేసే వాళ్ళం కనుక ఈ అపచారాలకు భయపడి ఒక భాగవతోత్తముని పురుషకారంగా తీసుకుని వెళ్ళి ఆశ్రయిస్తాం. మరి పరమాత్మ ఎందుకండి భాగవతోత్తముని పురుషకారంగా పెట్టుకొని భాగవతోత్తముల ద్వారానే మనల్ని రక్షింపచేస్తాడు అంటే ఆ విషయాన్ని మనం రేపు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.